అందరికీ నమస్కారం. సుబ్రహ్మణ్య షష్ఠి రోజు ఈ వీడియోలో చెప్పిన విధంగా పూజ చేస్తే కుజదోషం, కాలసర్పదోషం, రాహుకేతు దోషాలన్నీ తొలగిపోతాయి. ఈ రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో డిసెంబర్ పద్దెనిమిదవ తేదీన సుబ్రహ్మణ్య షష్ఠి. ఈ రోజున ఎలాంటి పూజ ఏ విధంగా ఆచరించాలో, సుబ్రహ్మణ్య షష్ఠి రోజున ఆచరించేటువంటి పూజల యొక్క ఫలితం ద్వారా మీరు ఎలాంటి సౌఖ్యాలని పొందుతారో ఈ వీడియోలో వివరంగా తెలియచేయడం జరుగుతుంది. ఈ రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ పద్దెనిమిది సుబ్రహ్మణ్య షష్ఠి రోజు ఏ విధంగా పూజ చెయ్యాలి, సకల దోషాలు ఏ విధంగా తొలగిపోతాయో వివరంగా ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. ఇప్పటి వరకు మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రిప్షన్తో పాటు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వల్ల మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా మనం వీడియోలోకి వెళ్దాం. సుబ్రహ్మణ్య స్వామిని గౌరీ శంకరుల మంగళకర ప్రేమకి, అనుగ్రహానికి ఐక్య రూపంగా చెప్తారు. షణ్ముఖుడు, కార్తికేయుడు, వేళాయుధుడు, కుమారస్వామిగా పేరుగడించిన స్వామి కారణజన్ముడు. సుబ్రహ్మణ్య షష్ఠి దీపావళి పండుగ తర్వాత ఒక గొప్ప ఉత్సవంలా జరుగుతూ ఉంటుంది. దీన్నే కొన్ని ప్రాంతాల్లో సుబ్బరాయ షష్ఠి, స్కంద షష్ఠి అని కూడా పిలుస్తూ ఉంటారు. సుబ్రహ్మణ్యేశ్వరుడు జన్మించిన రోజునే ఈ పండుగ జరుపుకుంటాం. ముఖ్యంగా తమిళనాడులోనూ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయాల్లో, కుమారస్వామి దేవాలయాల్లో అనేక చోట్ల ఎంతో విశేషమైనటువంటి పూజలు జరుపుతూ ఉంటారు. అలాగే ఆలయ సమీపంలో తిరునాళ్లు, వినోద కార్యక్రమాలు కూడా నిర్వహిస్తూ ఉంటారు. ఇక సుబ్రహ్మణ్య స్వామి గురించి మనలో చాలామందికి పూర్తి వివరాలు తెలియదు. రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో ఈ సుబ్రహ్మణ్య షష్ఠి డిసెంబర్ పద్దెనిమిదవ తేదీన జరుపుకోబోతున్నా. సాధారణంగా ఈ సంవత్సరం పండుగల విషయంలో అనేక సందేహాలు అందరికీ కలుగుతున్నాయి. అధిక మాసం కారణంగా పండుగలు, తిథుల విషయంలో ఏ రోజు ఏ పండుగ జరుపుకోవాలో తెలియక సతమతమవుతున్నారు. సుబ్రహ్మణ్య షష్ఠి లేదా స్కంద షష్ఠి ఈ డిసెంబర్ రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో పద్దెనిమిదవ తేదీన జరుపుకోవాల్సి ఉంటుందని పండితులు చెప్పడం జరుగుతుంది. ఇక సుబ్రహ్మణ్యుడికి సంబంధించినటువంటి కొన్ని కథలు అనేకం ప్రచారంలో ఉన్నాయి. తారకాసురుడు, సురావణుడు, మరికొందరు రాక్షసులు ప్రజల్ని దేవతల్ని హింసిస్తూ ఉండేవారట. ఆ అసురుల బారి నుండి కాపాడమని బ్రహ్మని కోరగా శివపార్వతులకు జన్మించిన పుత్రుడు వారిని వధిస్తాడని చెప్పారు. ఈ రకంగా పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహంతో కుమారస్వామి పుట్టుక విలక్షణమైంది. శివుడి యొక్క అంశతో జన్మించిన సుబ్రహ్మణ్యస్వామి గంగాదేవి గర్భంలో పెరుగుతాడు. గంగాదేవి ఆ పుత్రుని భారం మోయలేక రెల్లు పొదల్లోకి జారవిడుస్తుంది. అప్పుడు కృత్తికా దేవతలు ఆరుగురు తమ స్తన్యమిచ్చి పెంచుతారు. రెల్లు పొదల్లో పెరిగినందువల్ల శరవణుడు అని, కృత్తికా దేవతలు పెంచినందువల్ల కార్తికేయుడనే పేరొచ్చిందని పురాణాలు చెప్తున్నాయి.
ఆరు ముఖాలు కలిగినందువల్ల షణ్ముఖుడు అనే పేరు కూడా ఉంది సుబ్రహ్మణ్యుడికి. నెమలి వాహనం కలిగిన స్వామి గణేశుడికి సోదరుడు. ఆరు ముఖాలలో ఐదు పంచేంద్రియాలకు ఒకటి మనసుకి ప్రతీకగా చెప్తారు. అలాగే స్వామి అనే నామధేయం సుబ్రహ్మణ్య స్వామికి మాత్రమే సొంతం. సేనాపతిగా సకల దేవగణాల చేత పూజలందుకునే సుబ్రహ్మణ్యుని అనుగ్రహం గనక పొందితే గౌరీశంకరుల కటాక్షం లభిస్తుందని ప్రతీతి. తారకాసురుణ్ణి సంహరించిన కుమారస్వామి మార్గశిర మాసం శుక్లపక్ష షష్ఠి నాడు జన్మించాడు. ఆరు ముఖాలు, పన్నెండు చేతులు, సూర్య తేజస్సుతో జన్మించిన షణ్ముఖుణ్ణి ఆరాధించటం వల్ల సమస్త దోషాలు తొలగి శుభాలు కలుగుతాయని భక్తుల నమ్మకం. అలాగే సుబ్రహ్మణ్య షష్ఠి నాడు పూజలు చేసేవారికి కుజదోషం తొలగిపోతుందని ప్రధానంగా చెప్తారు. అంతేకాదు, సంవత్సరాల తరబడి సంతానం లేని దంపతులకి సుబ్రహ్మణ్య షష్ఠి నాడు పూజలు చేస్తే సంతాన భాగ్యం కలుగుతుందని చెప్తారు. అలాగే నాగదోషం ఉన్నవారు కూడా సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించిన పూజలు చేయటం వల్ల నాగదోషం తొలగిపోతుందని చెప్తారు. చైత్రశుద్ధ షష్ఠి నుంచి పూజను ప్రారంభించి సంవత్సరమంతా షష్ఠి నాడు సుబ్రహ్మణ్య స్వామికి పూజలు చేస్తే నాగదోషం పూర్తిగా తొలగిపోతుందని పండితులు చెప్తున్నారు. షష్ఠి ఆదివారం కలిసొచ్చే రోజున షష్ఠి పూజను ప్రారంభించి ఆరు వారాల పాటు ఆదివారం నాడు షష్ఠి పూజలు నిర్వహించినట్లయితే నాగదోషం పూర్తిగా తొలగిపోతుందని వైదిక పండితులు చెప్తున్నారు. ఆదివారం షష్ఠి కలిసొచ్చే రోజున షష్ఠి పూజల్ని ప్రారంభించటం వల్ల మంచి ఫలితాలు కలుగుతాయి. మార్గశిర మాసంలో శుద్ధ షష్ఠి నాడు కూడా పూజలు చేస్తే విశేషమైన ఫలితాలు వస్తాయి. సాధారణంగా సుబ్రహ్మణ్య షష్ఠి పూజలో భాగంగా పాము పడక్కి పూజాధికాలు నిర్వహిస్తారు. ఆరు వారాల పాటు అత్యంత నిష్ఠతో పూజలు చేసి ఆ పైన సుబ్రహ్మణ్య దేవాలయంలో ఆ పాము పడగను సమర్పిస్తే అన్ని దోషాలు తొలగిపోతాయని చెప్తారు. సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి సందర్భంగా స్వామివారికి తెల్లని పుష్పాలతో పూజలు చేస్తే మంచి ఫలితాలు ఉంటాయని పండితులు చెప్తున్నారు. స్వామివారికి నైవేద్యంగా చలిమిడి, వడపప్పు, చిమ్మిడి నివేదించి అత్యంత భక్తి శ్రద్ధలతో షష్ఠినాడు పూజలు చేస్తే కుజదోష నివారణ జరుగుతుంది. అలాగే బుద్ధి కుశలత కోసం సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించాలి. భక్తిభావంతో సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధిస్తూ పూజలు నిర్వహిస్తే, ఎవరినీ దుర్భాషలాడకుండా ఉంటే, సుబ్రహ్మణ్య షష్ఠి నాడు ఆలయంలోని పుట్టకు పాలు పోసి పూజ చేస్తే విశేషమైన ఫలితాలు కలగటంతో పాటు బుద్ధి కుశలత కలుగుతుంది అంటారు. ఒకవేళ ఇలా సాధ్యం కాని వారు ఇంట్లోనే పాము పడక్కి పాలు పోసి అభిషేకం చేసి పూజలు చేయొచ్చు. వెండి పాము పడగ లేకపోతే గోధుమ పిండితో అయినా పాము పడగని తయారు చేసుకుని పూజలు చేసి సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించుకోవచ్చు.
అలాగే షష్ఠి నాడు ఉపవాసం ఉండి సర్పమంత్రాన్ని దీక్షగా చేస్తే అది మన జీవితంలో ఎంతో పనిచేస్తుంది. ఏదైనా పని అనుకొని ఆ పనిలో విజయం సాధించటం కోసం ముందుకు నడవాలి అని భావించేవారు సుబ్రహ్మణ్య షష్ఠి నాడు సుబ్రహ్మణ్య స్వామికి పూజలు చేస్తే ఖచ్చితంగా అనుకున్నది సాధిస్తారు. ఇక సుబ్రహ్మణ్య షష్ఠి నాడు పూజల తర్వాత దాన ధర్మాలు చేయటం వల్ల మంచి జరుగుతుంది. సుబ్రహ్మణ్య షష్ఠి వ్రతాన్ని ఎవరైతే ఆచరిస్తారో వారు లేని వారికి దుప్పట్లు, కంబళ్ళు లాంటివి దానంగా ఇస్తే మేలు కలుగుతుంది. సుబ్రహ్మణ్య షష్ఠి నాడు సాయంత్రంలోపు సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించాలి. పట్టిందల్లా బంగారమవుతుంది. అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. మీకున్నటువంటి సకల దోషాలు తొలగిపోతాయి. కాబట్టి గుర్తుంచుకోండి, రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ పద్దెనిమిదవ తేదీన స్కందషష్ఠి లేదా సుబ్రహ్మణ్య షష్ఠి రాబోతుంది. మీకు దగ్గరలో ఉన్నటువంటి సుబ్రహ్మణ్య స్వామి దేవాలయాలకు వెళ్ళండి. సూర్యోదయానికంటే ముందే నిద్రలేచి స్నానాధికాలు పూర్తి చేసి సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించండి. తెల్ల పూలతో ఆరాధించటం మర్చిపోకండి. ఉపవాస నియమాన్ని పాటించండి. అలాగే ఎవరినీ దుర్భాషలాడకుండా ఈ వ్రతం ఆచరించినన్ని రోజుల పాటు కూడా మీరు నీతి నిజాయితీలతో జీవించండి. ఎప్పుడైనా గుర్తుంచుకోండి, ఇతరులకి హాని చేయకుండా మన పని మనం నీతి నిజాయితీగా చేసుకుంటూ వెళ్తే భగవంతుడి ఆశీస్సులు ఎప్పటికీ ఉంటాయి. చేసేటువంటి ప్రతి పనిలో విజయం కలగటంతో పాటు మీకున్నటువంటి కుజదోషం, కాలసర్పదోషం, రాహుకేతు దోషాలన్నీ తొలగిపోవాలి అంటే ప్రతి ఒక్కరూ సుబ్రహ్మణ్య షష్ఠి నాడు ఈ వీడియోలో చెప్పిన విధంగా పూజలు ఆచరించండి. దగ్గరలో ఉన్నటువంటి సుబ్రహ్మణ్య స్వామి దేవాలయానికి వెళ్ళండి. ఒకవేళ సుబ్రహ్మణ్య స్వామి దేవాలయం దూరంగా ఉంటే మీకు దగ్గరలో ఉన్నటువంటి పుట్టలో పాలు పోసి సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించండి. వెండితో చేసినటువంటి పాము పడగని సుబ్రహ్మణ్య స్వామి ఆలయంలో దానంగా ఇవ్వండి. ఉపవాస నియమాన్ని ఆ రోజు రాత్రికి విరమించండి. సూర్యాస్తమయం తర్వాత కాకుండా సూర్యుడు ఉన్నప్పుడే సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించండి. మరొక ఆసక్తికర వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.